ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో కీలక పాత్ర పోషించే నారా లోకేష్ పేరుతో రాష్ట్రంలో ఫస్ట్ టైం సిమెంట్ రోడ్డు open అయింది. నారా లోకేష్ పై కొండంత ప్రేమాభిమానాలతో నెల్లూరు ఇస్కాన్ సిటీలో లింకు రోడ్డుకు ప్రజలు నారా లోకేష్ కోటంరెడ్డి పేరు పెట్టుకున్నారు. ఆంధ్రాలో ప్రజాసేవలో ఎమ్మెల్యేలందరికీ మోటివేషన్ గా ఆదర్శంగా నిలుస్తున్న public leader Nellore rural M L A Kotamreddy Sridhar Reddy great record development works లో భాగంగానే ఈ నారా లోకేష్ కోటంరెడ్డి సిమెంట్ రోడ్డు నిర్మాణమైంది. ఎన్నో ఏళ్లుగా బురద రోడ్డు, మట్టి రోడ్లు ఉన్న చోట కోటంరెడ్డి బ్రదర్స్ విజన్తో జర్నలిస్ట్ దినకర్ రాజు సహకారంతో సిమెంట్ రోడ్డు రావడం పట్ల ఇస్కాన్ సిటీలోని నారా లోకేష్ కోటంరెడ్డి లింక్ రోడ్డు రెసిడెంట్స్ సంతోషం వ్యక్తం చేశారు. అక్కడ residents Roshan indoor stadium, fitness club తదితర అధినేత పింటు రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేసిన నారా లోకేష్ కోటంరెడ్డి లింక్ రోడ్డు ప్రారంభోత్సవంలో శేషం శ్రీధర్ నాయుడు, మల్లికార్జున్ రెడ్డి, మూర్తి, సునీల్ రెడ్డి, కాంట్రాక్టర్లు ఖాదర్ బాషా, శ్రీకాంత్ రెడ్డిలు పాల్గొన్నారు.
మంచి రోజు, సంతోషకరమైన రోజు. ఎందుకంటే మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన వంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా మన ప్రీతం ఎమ్మెల్యే నెల్లూరు రూరల్ గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన మంచి మనసుతో మనకు ఇస్కాన్ సిటీలో ఇక్కడ రోడ్డు లేదు మాకు చాలా కాలంగా, వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే గత పదేళ్ళుగా చూస్తూ ఉన్నాం ఇస్కాన్ సిటీలో చాలా రోడ్స్ ఉన్నాయి ఇంకా పెండింగు, అన్నీ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పిన హామీ ఇచ్చారు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు. అయితే ఉన్న బడ్జెట్ను అడ్జస్ట్ చేస్తూ మొదటగా ఈ బిట్ని ఒక ముప్పై లక్షల రూపాయలతో దీన్ని స్టార్ట్ చేశారు. దీనికి మేము వాళ్ళ మీద అభిమానంతో, ఎందుకంటే ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న నారా లోకేష్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరుతో నారా లోకేష్ కోటంరెడ్డి లింక్ రోడ్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ రోడ్డు వచ్చిన తర్వాత దీన్ని అంటే ఎప్పుడో లేట్గా జరుగుతుందని చెప్పి అనుకున్నాము, కానీ చాలా ఫాస్ట్గా, అంటే రోడ్డు శాంక్షన్ అయింది, వెంటనే దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయడము, క్లోజ్ చేయడం కూడా జరిగిపోయింది. మెయిన్గా ఇందుకు సహకరించిన ఇంజనీర్స్ ఈ శేషగిరిరావు, తర్వాత ముఖ్యంగా ఏఏ మేడం అచ్యుత మేడము, అంతపాటుగా కాంట్రాక్టర్ ఖాదర్ బాషా, శ్రీకాంత్ రెడ్లు దగ్గరుండి పని చేశారు. అయితే మాకు ఇంకా కూడా కొంత ఎక్స్టెన్షన్ చేయాల్సి ఉంది సిమెంట్ రోడ్ని, అవతల కూడా కొన్ని రెసిడెంట్స్ ఉన్నారు, అది చేయాలా. తర్వాత వాటర్ పైప్ లైన్ వర్క్ కూడా ఉంది. ఖచ్చితంగా ఈ మంచి ప్రభుత్వంలో శ్రీధర్ రెడ్డి శ్రీధరన్న సహకారంతో, గిరిధర్ రెడ్డి సహకారంతో ఈ వర్క్స్ కూడా కంప్లీట్ అవుతాయని మేము భావిస్తున్నాము. సో మొత్తానికి అయితే ఈ గ్రావెల్ రోడ్డు, మట్టి రోడ్డు మీద తిరిగే మాకు ఈ సిమెంట్ రోడ్డు రావడం మాత్రం ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉంది. Thank you.
మా రూరల్ శాసనసభ్యుడు గిరిధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఆయన బ్రదర్ అయిన గౌతమ్ రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ముందుగా thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలో మూడు వందల ముప్పై వర్కులు జరగడం అనేది రికార్డు. ఆ రికార్డుని కాంట్రాక్ట్ కూడా బద్దలు కొట్టారు. ఎందుకంటే ఒక్కసారి మూడు వందల ముప్పై వర్కులు, మూడు వందల ముప్పై మంది కాంట్రాక్టులు వర్కులు చేయటం అనేది రికార్డు ఎప్పుడు జరగలే.
మూడు వందల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది.
మున్సిపల్ కార్పొరేషన్లో నేను నలభై సంవత్సరాల నుంచి మున్సిపల్ కాంట్రాక్ట్గా ఉన్నాను, కానీ ఎప్పుడు జరగలే ఆ విధంగా. దానికి ఇంకా చాలా చాలా డెవలప్మెంట్ ఉంది కాబట్టి అదే ఇదే విధంగా మన ఎమ్మెల్యే గారు ఇదే స్పీడ్తో మన రూరల్ శాసన రూరల్ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.